Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. ఈ పర్వతానికి ఇంచుమించు ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో బాలారిక్ ఐలాండ్స్ ఉన్నాయి. ఇందులో రెండు పెద్దవి కలిసి రాయి మీద రాయి పెట్టినట్లుంటాయి. అయితే ఈ దీవులు తేలుతున్న సముద్రం క్రింద పర్వతాలు జిబ్రాల్టర్ జలసంధి వరకు ఉన్నాయి. అయితే జిబ్రాల్టర్ జలసంధి నుండి తూర్పుగా సముద్ర భాగాన్ని చూస్తే వరాహముఖంలా మాత్రం కనబడుతుంది. సరిగ్గా జలసంధి పైభాగంలో ఉన్న స్పెయిన్ భూభాగాన్ని చూస్తే ఆ వరాహముఖం ఈ భూమిని ధరించి ఉన్నట్ల ఉన్నట్లుంటుంది. ఇక్కడి పట్టణమే ప్రగో ప్రగోజ్యోతిషం. ఈ పర్వత గుహలన్నిటినీ వెతకండి, తరువాత దాన్ని దాటి ముందుకు వెళ్ళండి. సర్వ సౌవర్ణము ధారా ప్ర ప్రప్రసవణములు సింహగజ వరాహ వ్యాఘ్ర ధ్వనులు కలిగిన మేఘవంతం అనే పర్వతం కనబడుతుంది. దాని మీద పాకాసనని అయిన దేవేంద్రుడు అభిషిక్తుడై దాన్ని దాటి ముందుకు వెడితే అరవై వేల పర్వతాలు కనబడతాయి. అవన్నీ మహేంద్ర పరిపాలితాలు. సంధ్యాకాల సూర్య తేజస్సుతో ఉంటాయి. సువర్ణమయంగాను పుష్పమయంగాను ఉంటాయి. భూభాగంలో మిక్కిలి దక్షిణ భాగంగా ఉన్న మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మీటర్లు ఎత్తుగల పర్వతం మేఘావంతం అవుతుంది. అందుకే స్పెయిన్ భూభాగం సారవంతమైన నేల. దాన్ని దాటి ముందుకు వెడితే అరవై వేల పర్వతాలు కనబడతాయి అనే మాట నిజం. స్పెయిన్ దేశం కూడా అనేక పర్వతాలతో నిండి ఉంటుంది. స్పెయిన్ నుండి సముద్ర ప్రవేశం చేస్తే అట్లాంటిక్ మహాసముద్రం అంతపర్వత సానువు సానువులతో నిండి ఉంటుంది. ఇక్కడే మేరు ఉందని సుగ్రీవుని మాట. ప్రసన్నుడైన సూర్యుడు ఆ పర్వతాన్ని చూసి వరాలిచ్చాడట. ఏమని? తన చేత ముక్తి అయ్యాడట ముక్తి అయ్యేటట్లు సూర్య సంచారం అక్కడ వరకు మాత్రమే ఉంటుందని. అదెలా? భూభ్రమణంలో సూర్యుడు అక్కడ వరకు వచ్చే వచ్చేటప్పటికి సూర్యాస్త సమయం అవుతుంది. తక్కిన పర్వతాలను దాటి వెళ్ళేటట్లు కనబడే సూర్యుడు అక్కడ కనబడడు. కనుక నా అనుగ్రహం వలన దిన దివారాత్రులు నీ కారణంగా కలుగుతాయి. అదెలా? ఒక రాత్రి మరొకరికి దినం, ఒక రాత్రి మరొకరికి దివం కనుక అలా కలుగుతూనే ఉంటాయి. దేవగంధర్వాదులు నీ యందు అనురక్తులవుతారు. విశ్వదేవతలు, మరుత్తులు, వసువులు, దేవతలు పశ్చిమ సంధ్య యందు నిన్ను పొందుతారు. అంటే అలా వచ్చి పశ్చిమాదిత్యుని ఉపాసిస్తారు. దీనికే సావరణి మేరువు అని పేరు. దాని యందు దివ్యమైన భవనం ఒకటి ఉంది. అది పాశాహస్తుడైన వరుణుని నికేతనం. మేరు పర్వతానికి మధ్యలో దశ దశ శిరస్సులతో చాలా ఎత్తుగా ఉంటుంది. కనుక అక్కడుండే దుర్గాలన్నీ సరస్సుల్ని సరు సరుత్తుల్ని సీతాదేవి కోసం వెతకండి. దానిపై మేరు సావర్ణి అనే బ్రహ్మ బ్రహ్మసముడు సూర్య సదృశుడు అయిన మహర్షి ఉంటాడు. కనుక ఆయనకు ఆయనకు వంగి నమస్కరించి సీతాన్వేషణ చేయండి. ఇంతవరకు సూర్యుడుండి జీవలోకానికి రాత్రిని కలిగిస్తాడు కనుక ఇంతవరకే మీరు వెళ్ళగలరు. ఆ తరువాత అంతా అభాస్కరం కనుక ఏముందో తెలియదు. వెళ్ళిరండి. ఆ తరువాత సుగ్రీవుడు శతబలి అనే వానర యోధువుణ్ణి పిలిచాడు. నువ్వు నీలాంటి లక్ష మంది వానరులను వెంటబెట్టుకుని హిమశైలం అలంకారంగా గల ఉత్తర దిక్కుకు వెళ్ళి సీతాన్వేషణ చెయ్యి. అంటే ఉత్తర దిక్కుగా ప్రయాణించే వాళ్ళు కేంద్ర బిందువు హిమశైలం అన్నమాట. సరే, అలా చెబుతూ మ్లేచ్ఛ, పుళింద, సురసేన, ప్రస్థాల, భరత, కురు, ముద్ర, కాంబోజ, యవన, అర్టక, బహిల్క, మూషిక, పేరవంటక పేరవంటకణ కణాది దేశాలను చూడండి. ఇలా ఇలా అంటాడు. చీనా పరి పరమచీనాలతో కూడిన హిమ హిమపర్వత ప్రాంతాల్ని పునఃపునః వెదక పునఃపునః వెదకండి, ఒకటికి రెండు సార్లు వెదకండి అంటూ చెప్పటంలో కూడా ముందుకు వెళ్ళి వెనక్కి వస్తూ మళ్ళీ ముందుకు వెడుతూ చెబుతాడు. దీన్ని క్రమం తప్పటం అనుకోకూడదు. హిమాలయాల్లో లోద్ర, పద్మక, దేవదారు వృక్షాలు ఎక్కువ. ఆ వనాలన్నీ వెదకండి. అక్కడే దేవగంధర్వ సేవితమైన సోమాశ్రమం ఉంది. అక్కడ తా తాళమనే మహాసానువు ఉంది. దాని గుహలన్నీ రామపత్నికై అన్వేషించండి. అది దాటి ముందుకు వెడితే సుదర్శనమని పర్వతం ఉంటుంది. అది హేమగర్భ. దాన్ని దాటి ముందుకు వెడితే దేవసుఖం అని పర్వతం ఉంది. అది ప పతగ పతగాలయ అనే అనేక జాతుల పక్షులు అక్కడ ఉంటాయి. దాన్ని దాటి ముందుకు వెడితే కొన్ని యోజనాల దూరం వరకు అపర్వత నదీ వృక్షం సర్వసత్వ వివర్జితం అయిన చోటు కనబడుతుంది. పె చైదం పెంది అని ఇదొక ఎడారి. ఈ ప్రాంతంలో ఉప్పు నీటి సరస్సులు కూడా ఉన్నాయి. దీన్ని దాటితే పర్వత పంక్తులు. తంతు శీఘ్రమతిక్రమ్యం కాంతారం రోమ రోమహర్షణం కైలాసపాండురం శైలం ప్రాప్యం హృష్టా భవి భవిష్యత. ఒళ్ళు గగ్గురు గుగ్గురు పొడిచే ఆ ఎడారి వీలైనంత తొందరగా దాటండి. అక్కడ సీతాన్వేషణ చేయవలసిన అవసరం లేదు. అక్కడ ఒక పర్వతం లేదు, ఒక నది లేదు, ఒక చెట్టు లేదు, ఒక ప్రాణి కూడా ఉండదు. ఎక్కువసేపు అక్కడే ఉంటే దప్పిక అయితే మంచినీళ్ళు లేవు. కనుక సీతను అక్కడ అక్కడ ఉంచడు. కనుక మీరు దాన్ని దాటండి. దాటి ముందుకు వెడితే కైలాసమంతా తెల్ల కైలాసమంత తెల్లగా ఉండే పర్వతం కనబడుతుంది. అక్కడికి వెడితే తెల్లటి మేఘాల్లాంటిది బంగారు పూత కలది అయిన విశ్వకర్మ నిర్మితమైన కుబేర భవనం కనబడుతుంది. అక్కడ విశాలమైన సరస్సులు, వాటిలో నిత్య వికాస లక్షణం కల పద్మ ఉత్పా ఉత్పాలలు, వాటిలో హంసకారుండవాది జలపక్షులు ఉంటాయి. అప్సరసలచే ఆ ప్రాంతం సేవింపబడుతూ ఉంటుంది. అక్కడ సర్వభూత నమస్కృతుడైన వైశ్రవణుడు వైశ్రవణుడనే యక్షరాజుంటాడు. ఆ స్థలాలన్నింటా సీతాన్వేషణ చేయండి. దాన్ని దాటి కొంచెం ముందుకు వెడితే క్రౌంచం అని ఒక పర్వతం ఉంటుంది. దానికి ఒక బిల్వం ఉంటుంది. ఆ సుదుర్గంలో అది సుదుర్గమం కనుక అప్రమత్తులై అందులో ప్రవేశించాలి. అక్కడ దేవతల చేత కూడా సేవింపదగిన మహర్షులుంటారు. జాగ్రత్తగా సంచరించి సంచరిస్తూ అన్వేషించండి. అక్కడి నుండి ముందుకు వెడితే కామశైలమైన మానసం అనే పర్వతం ఉంటుంది. అది విహాగలయం, ప్రపంచ పక్షుల వలస స్థానం అన్నమాట. అందుకని సరస్సు మాత్రమే ఉంటుంది. అక్కడ ఎవ్వరూ అక్కడకు ఎవ్వరూ వెళ్ళలేరు. మీరు కూడా ఆ పర్వత సానువుల్లో మాత్రం వెదకండి. దాన్ని దాటి ముందుకు వెడితే మైనాకం అనే పర్వతం, దాని మీద యముడనే దానవుడు స్వయంగా నిర్మించుకున్న భవనం ఉంటుంది. ఆ పర్వతం మీద అశ్వముఖం గల స్త్రీలుంటారు. ఆ చోటు దాటితే వై వైఖానస వాలకిల్యాది తాప తాపస సేవితమైన ఆశ్రమం ఉంటుంది. వారికి నమస్కరించి ముందుకు వెళ్ళండి. అక్కడ వై వైఖానస సరస్సు ఉంటుంది. అక్కడ కుబేర వాహనమైన ఏనుగు సహకార సహకరణేవులతో కలిసి తిరుగుతూ ఉంటుంది. ఆ సరస్సు దాటితే సూర్యచంద్రులు కనబడతారు. అక్కడ నుండి దేవకల్పులైన సిద్ధపురుషులు స్వయం ప్రభచే సూర్యకాంతి ఉన్నట్లే ఆ లోయ ప్రకాశిస్తూ ఉంటుంది. దాన్ని దాటి కొంచెం ముందుకు వెడితే శైలోదనమనే నది కనబడుతుంది. దానికి రెండు ప్రక్కల కీచకములనే వెదురు పొదలుంటాయి. సిద్ధులు ఈ తీరం వెంబడి వాటి వలన దాటుతూ ఉంటారు. ఆ తరువాత ఉత్తర ఉత్తరకురు ఉత్తరకురు భూములుంటాయి. కృతపుణ్యులైన వారు అక్కడ కనబడతారు. కాంచన వర్ణంతో ఉండే పద్మాలతో నీలవైడూర్య పత్రాలతో కూడిన నదులు అక్కడక్కడా కనబడతాయి. ఎర్రకాలువ వనాలు, లేత లేత సూర్యుని రంగుతో ఉన్న జలాశయాలు కనబడతాయి. ఆ ప్రదేశం సంగీత వాద్యాలతో సర్వభూత మనోహరంగా ఉంటుంది. దక్షిణ కురుభూములు భారతదేశంలో హిమాలయాలకు దిగువన ఉన్నాయనుకుంటే అదే వాతావరణం అక్కడ కూడా కనిపిస్తుంది. ఉన్నతమైన భావాలు గల మనుషులుంటారు. ఎటువంటి వాళ్ళు అక్కడ ఉంటారు అంటే అక్కడ సంతోషం లేని వాళ్ళు ఉండరు.
నిత్యతృప్తులుగా ఉంటారు. అస్ అస్పృతీయులుంట అస్పృతీయులుండరు. సత్కార్య నిర్వాహకులై ఉంటారు. రోజు రోజుకు మనోహరమైన గుణాలతో వృద్ధి పొందుతూ ఉంటారు. దిగజార దిగజారుడు లక్షణం ఉండదు. అందుకే ఇక్కడ అత్యుత్తమమైన మానవ మానవీయ సిద్ధాంతం పుట్టింది. ఆ దేశాన్ని దాటి ముందుకు వెళ్ళండి. వెళితే ఉత్తర సముద్రం ప్రవేశిస్తారు. ఉత్తర సముద్రం అంటే ఆర్కిటిక్ సం ఆర్కిటిక్ మహాసముద్రం. అక్కడ హేమమయమైన సోమగిరి ఉంటుంది. ఇక్కడ ఇంద్రలోకగతులైన వాళ్ళు ఇంద్రలోకగతులైన వాళ్ళు, బ్రహ్మలోకగతులైన వాళ్ళు వస్తూ ఉంటారు. ఆ ప్రదేశం విసూర్య మైనా ప్రకాశిస్తూ ఉంటుంది. ఎలా? సూర్యలక్ష్మి చేత, అంటే వెన్నెల చేత. అక్కడ పరమేశ్వరుడు బ్రహ్మాదులతో కలిసి ఉంటాడు. ఆ సోమగిరి దేవతలకు కూడా దుర్గమం కనుక మీరు దాన్ని చూసి వెంటనే వెను వెనుదిరగండి. పరమేశ్వరుని నివాస స్థానాలైన హిమాలయాలు ఇక్కడే ఉన్నాయి అని అనుకోవాలి. కనుక అంతవరకే మీరు వెళ్ళగలరు. ఆ తరువాత అంతా అభాస్కరం. నేను చెప్పిన చోట కనబడితే అది కూడా వెతకండి. నేను చెప్పని చోటు కనబడితే అది కూడా వెతకండి. మీరందరూ నా చేత అర్చింపదగిన బంధువులు, గుణవంతులు. జాగ్రత్తగా సంచరించండి. ఇది సుగ్రీవ ప్రపంచ దర్శనం. ఈ జాతి వాస్కోడిగామాను గుర్తుపెట్టుకో పెట్టుకుంది, వాల్మీకి మహర్షిని మరిచిపోయింది. అందరికీ దిర్నిర్దేశం చేసి ఆజ్ఞాపించిన తరువాత సుగ్రీవుడు హనుమంతుని యందు విశేషంగా కార్యనిక్షేపం చేస్తున్నాడు. కార్యసాధనలో సుగ్రీవుని విశ్వాసం హనుమంతుని హనుమంతుని యందుంది. అందుకని ఆయన్ని ప్రత్యేకంగా పిలిచి భూమిలో, అంతరిక్షంలో, ఆకాశంలో, దేవలోకంలో, నీటిలో గమనానికి అడ్డు లేదు. అది నేనెరుగుదును. గమనంలో, తేజస్సులో, లా లాఘవ ప్రదర్శనలో అంటే సూక్ష్మస్థితిలో ఎంత చిన్న మార్గంలో నుండైనా ప్రయాణించటంలో నువ్వు నీ నీ తండ్రి వాయువుతో సమానుడవు. నీతో సమానమైన ప్రాణి ఈ భూమిలో లేదు. సీతా సంపాదన స్థితిని నీవే ప్రతిపాదించాలి. అంటే ఆ తల్లి ఎక్కడుందో తెలుసుకొనటం, అక్కడకు చేరే మార్గాన్ని నిర్దేశించటం, అవతల వ్యక్తి సామర్థ్యాదులు నిర్ణయించటం అన్నీ నీవే చేయవలసిన వాడివి. ఈ కార్యసాధనకు తగిన బలం, బుద్ధి, పరాక్రమం నీకే ఉన్నాయి. దే దేశజ్ఞాన, కాలజ్ఞాన, వృత్తి జ్ఞాన నయము ఉండి ప్రవర్తించేవాడివి నీవే. నయపం నయపండిత ప్రవర్తించేవాడివి నీవే నయ నీవే నయ పండిత అని సుగ్రీవుడు పిలిచేటప్పటికీ శ్రీరామచంద్రమూర్తి హనుమంతుని గురించి ఆలోచించాడు. సర్వథా కార్యసాధనలో ఈయనే నిశ్చితార్ నిశ్చితార్థపరుడు. యజమాని విశ్వాసం పొందిన వానిలో నిశ్చయంగా కార్య కార్యఫలం సాధన ఉంటుంది.
కాకపోతే సుగ్రీవుడు అంతగా ఎందుకు చెబుతాడు? శ్రీ రామచంద్రమూర్తి సర్వేంద్రియములు ప్రవృష్టమయ్యాయి. అంటే కళ్ళు ఆనందంతో చెమర్చాయి, ఒళ్ళు గొగ్గురు పొడిచింది. సుగ్రీవ వాక్యాన్ని చెవులు ఆనందంతో విన్నాయి. గృహణం ప్రాణవాయ సౌరభాన్ని పొందింది. నాలుక అతడిని ప్రస్తుతించింది, దగ్గరకు పిలిచింది. శ్రీరామచంద్రమూర్తి తన పేరుగల అంగుళీకాన్ని సీతాదేవికి గుర్తుగా ఇచ్చాడు. ఇచ్చి ఈ గుర్తు చేత సీతను నువ్వు నా దగ్గర నుండి వచ్చినట్లు విశ్వసిస్తుంది. నిన్ను చూసి కంగారు పడదు. కార్యజ్ఞానం కలవాడివి, దేహబలం మనోబలం కలవాడివి. సుగ్రీవ సందేశం కార్యసిద్ధిని చెబుతున్నది అని అంగుళీకాన్ని ఇస్తే స్వామి దాన్ని దాన్ని స్వామి దాన్ని గ్రహించి గ్రహించాడు. దోసిలి పట్టి నమస్కరించాడు. ఆ తరువాత ఆ అంగుళీకాన్ని చూడామణిలా శిరసును ధరించాడు. ఎందుకు? ఇంకెక్కడ దాచినా దానికి తగిన స్థానం ఈయక అవమానించినట్లవుతుంది. అందుకని మూర్తి ప్రతిష్ఠ చేశాడు. శ్రీరామచరణాలకు నమస్కరించాడు. బయలుదేరాడు. రామచంద్రమూర్తి ఆశీర్వదిస్తున్నాడు. హే అతిబల అంటే ఓ వాయుస్వరూప, నేను నీ బలాన్ని ఆశ్రయించిన వాడిని. నీవు రుద్రుని అష్టమూర్తుల్లో ఒక మూర్తివి. రావణ సంహారానికి నేను నిన్ను ఆశ్రయించిన వాడిని. అలాగే హరివర విక్రయుడవు అంటే విష్ణు త్రయోధికుడైన మహావిష్ణువు వంటి విక్రమం కలవాడివి. శత్రుకర్మ లక్షణము పరాక్రమ లక్షణము రెండూ ఉన్నవాడివి. అందువలన సీత ఎలా లభిస్తుందో అలా చేయి అన్నాడు. అంటే నీవు సర్వస్వతంత్రుడవు. సీతాదర్శనం చేయవలసిన సమయంలో, శత్రుదర్శనం చేయవలసిన సమయంలో, శత్రుదుర్గనాశనం చేయవలసిన సమయంలో సర్వవేళలా నీకు స్వతంత్రముంది. నీ బుద్ధిని అనుసరించి ప్రవర్తించు. అది శ్రీరాముడు శ్రీ శ్రీరాముడు స్వామిని ఆశీర్వదించిన స్థితి, ఆజ్ఞాపించిన స్థితి. సుగ్రీవుడు మళ్ళీ అందరినీ కలిపి మరొక్కసారి సంబోధించాడు. వానరులందరూ ఆకాశానికి ఎగిరారు. మిడతలు దండులా ఉన్నారు. రామచంద్రమూర్తి లక్ష్మణునితో సీతా సంపాదన విషయాన్ని ఆలోచిస్తూ ఆమాసాన్ని గడుపుతున్నాడు. ఇక్కడ శతబలి ఉత్తర దిక్కుకు, వినుతుడు పూర్వ దిక్కుకు, అంగదుడు దక్షిణ దిక్కుకు, సుషేణుడు పశ్చిమ దిక్కుకు బయలుదేరారు. అన్వేషణ సాగిస్తున్నారు. వానరులు చాలా ఆనందంలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ దిక్కులను సంచరిస్తున్నారు. క్రింద పడుతున్నారు, మీదకి ఎగురుతున్నారు, అరుస్తున్నారు, ఎగురుతున్నారు, పరిగెడుతున్నారు. నేనొక్కడే రావణుణ్ణి చంపేస్తాను, సీతను తీసుకుని వస్తాను ఇలా అనుకుంటూ బయలుదేరారు. వెతుకుతున్నారు. ఇక్కడ ప్రస్రవణగిరి యందు రామ సుగ్రీవ లక్ష్మణులు నేల నేల ఎప్పుడు తిరిగి వస్తుందా నెల ఎప్పుడు తిరిగి వస్తుందా అని చూస్తున్నారు. ఆ సందర్భంలో రామచంద్రమూర్తి సుగ్రీవుణ్ణి అడుగుతున్నాడు, ఏమయ్యా, వానరులకు భూమండలాన్ని గురించి అంత బాగా వివరించేవు, ఈ భూమండలం గురించి ఇంత బాగా నీ నీవెప్పుడు తెలుసుకున్నావు? కాస్త వివరంగా చెప్పు అన్నాడు. చెప్పడానికి ఏముందయ్యా, మా అన్నకు మాయావి జరి మాయావికి జరిగిన వృత్తాంతం తెలుసు కదా. మా అన్న రాజ్యాన్ని ఆక్రమించానని నన్ను చంపడానికి వచ్చాడు. నేను ఏ దిక్కుకు పారిపోతే అక్కడున్నవా అక్కడున్నానని తెలిసి అక్కడికి వచ్చేవాడు. అలా అన్ని దిక్కులు తిరిగాను, సుఖం లేదు. శరణం అంటే నివాసయోగ్యవాసం లేదు, బాధపడుతున్నాను. అప్పుడు బుద్ధి సంపన్నుడైన హనుమంతుడు సలహా చెప్పాడు. ఋషిముఖం గురించి, మతంగ శాపం గురించి ఆనాటి నుండి అక్కడ వసించాను అని వివరించాడు. ఇంతలో నెలగడుస్తోంది. వానరులు అన్వేషిస్తున్నారు. పగలంతా తిరిగి వెతుకుతున్నారు. రాత్రి వేళ నేల మీదకు వచ్చి కాలక్షేపం చేస్తున్నారు, శయనిస్తున్నారు. ఆ తరువాత ఇలా ఆ తరువాత ఇలా పగ పగళ్ళు గడిపి నెల అయిన తరువాత ప్రస్రవణగిరి బయలుదేరారు. నిరాశతో వచ్చారు. వినుతుడు, శతబలి, సుషేనుడు మూడు దిక్కుల నుండి తమ తమ అన్వేషణ విధానాలను చెప్పారు. సీత కనబడలేదని చెప్పారు. దక్షిణ దిక్కు నుండి వార్త రాలేదు. దక్షిణ దిక్కుగా వెళ్లిన వానర శ్రేష్ఠులు వింధ్యాపర్వతంలోని గహనమైన గుహలన్నింటినీ వెతుకుతున్నారు. పర్వతాగ్రాలను, నదులను, సరస్సులను, మహావృక్షాలను, వృక్ష వృక్షాంశడాలను అంటే గుహ గుంపులను, ఆ గుంపులతో నిండిన పర్వతాలను, ఇలా ఆ వానరులు అన్ని దిక్కులు వెతుకుతున్నారు. కానీ మిథిలారాజు కూతురు, అందున జనకుని కూతురు అయిన సీత కనబడలేదు. అయినా వెతుకుతున్నారు. ఈ మధ్యలో ఆకలి వేస్తే ఏ దుంపలో ఏ పండులో తిన్నారు తింటున్నారు, వెతుకుతున్నారు. ఇలా వెతుకుతూ ఉండగా నీళ్లు లేవు, మనుషులు లేరు, అసలేమీ లేవు. ప్రవేశ సఖ్యం కాకుండా ఉంది. అటువంటి ప్రదేశాన్ని గమ్మున వదిలిపెట్టి మరొక వైపుకు వెళ్ళారట. ఆ ప్రదేశం ఎలాంటిదంటే అక్కడి వృక్షాలు వంధ్యలు అంటే ఫలమెరగనివి, పుష్పాల నెరగనివి, ఆకులు రాలిపోయినవి, అంటే ఉన్న ఆకు ఆకు రాలడమే కా ఉన్న ఆకు రాలడమే కానీ తిరిగి మొలవటం మెరుగనివి. అచ్చటి అచ్చటి నదుల్లో నీళ్లుండవు. అలా ఉన్న చోట ప్రాణం ప్రాణి ప్రాణి మాత్రం ఎందుకుంటుంది? అందుకే ఆ అడవి అడవి దున్నలు లేవు, లేళ్ళు లేవు, ఏనుగులు లేవు, పులులు లేవు, పక్షులు లేవు. అరణ్యవాసం చేసే ఏ ప్రాణి అక్కడ లేదు. వాటికే ఆ అడవి అంటే అంత భయం. ఓషధీ వృక్షాలు లేవు, ఓషధీ లతలు లేవు, చివరకు తుంగ కూడా లేదు. ఇదెంత ప్రదేశం? వందడుగులు వంద గజాలు కాదు, కొన్ని మైళ్ళు ఇలా ఉంటుంది. తెలియక ఏ ప్రాణైనా ఈ చోట్లో చిక్కుకుంటే ఆకలి దప్పులతో చావలసినదే. అందుకే వానరులు భయపడి తొందరగా ఆ చోటును వదిలిపెట్టారు. ఎక్కడుంది ఈ ప్రదేశం?
మేచ్ఛాదనంతో చల్లగా జలమయంగా ఉండే వింధ్య మధ్యలో ఆ ప్రాంతానికి ఈ స్థితి ఎలా వచ్చింది? కండు అనే ఒక మహర్షి ఉండేవాడు. మహర్షే కాని పరమ మహర్షి అన్నారు. అంటే మహాకోపి, మహానియమవంతుడు. అతని నియమాల వలన అతడిని ఎవరూ తేరిపార చూడటానికి శక్యం కాదు. ఆయనకు పదహారేళ్ల కొడుకు. వాడు ఆ వనంలో చచ్చిపోయాడు. అతని మరణానికి ఆ వనం కారణమై ఉంటుంది. వన ఏకాదేశమైన ఏదైనా కారణం కావచ్చు. కాకుంటే మహర్షికి అంత కోపం రాదు. ఆయన చేత ఆ వన అరూపంగా కాదగిన శాపాన్ని పొందింది. సరే, ఆయన ఆ దుఃఖంలో ఆ వనాన్ని శపించాడు. ఇప్పుడు ఆ వనం ఇలా అయ్యింది. ఇటువంటి వనంలో కూడా వనరులు వానరులు సీతాన్వేషణ ప్రయత్నం చేశారు. సరే, అలా వెతుకుతూ వెడుతున్నారు. వెతుకుతూ ఒక పెద్ద పొదలో ప్రవేశించారు. అందులో దేవతలన్న దేవతలన్నా దేవతలన్నా భయం లేని మహాక్రూరుడైన ఒక రాక్షసుడిని చూశారు. పర్వతంలా ఉన్నాడు. వానరులు వాడిని చూసి భయంతో ఒకరినొకరు కౌగిలించుకున్నారట. వాడు మహాకోపంతో పిడికిలి బిగించి వానరులను తరుముతున్నాడు. ఈ స్థితిలో అలా మీద పడుతున్న రాక్షసుడు అంగదుడిని చూశాడు. వీడు రావణుడు అనుకున్నాడట. అందుకని ఆ ధ్యాసలో ఉన్నాడు. రాక్షసుడైన ప్రతివాడు అలాగే కనబడతాడు. అందుకని అరచేత ఒకటి కొట్టాడు. వాడి నోట రక్తం కక్కుకొని చచ్చాడు. వాడు ఉచ్ఛ్వాస అయిన తరువాత వానరులకు ధైర్యం వచ్చింది. అప్పు అప్పుడక్కడ ఉండే గిరిగహ గిరిగవాహారాల్లో ప్రవేశించారు. వెదికారు, పునః పునః వెదికారు. సీత కనబడలేదు. ఒక చెట్టు మొదట్లో దీనులై కూర్చున్నారు. ఏకాంతంగా కూర్చున్నారు. అంటే అందరూ మన అందరి అందరి మనస్సులు ఒకే ఆలోచన చేస్తున్నాయి. ఎవరు ఎవరితోనూ మాట్లాడటం లేదు. ఇదే స్థితి. ఈ స్థితిలో అంగదుడున్నాడు. ఈ స్థితిలో అంగదుడు అంటున్నాడు, అడవులు, కొండలు, గుహలు అన్నీ వెదికాం. ఆ రాక్షసుని ఆ రాక్షసుడు అపహరించిన సీత దొరకలేదు. అయితే మనకిచ్చిన సమయం చాలా గడిచింది. సుగ్రీవుడు ఉగ్రాసనుడు కనుక ఆ ధైర్య ఆ ధైర్యాన్ని, శోకాన్ని, నిద్రను విడిచిపెట్టి వెతుకుదాం. ఆ జనకపుత్రుని చూసేంత వరకు వెతుకుదాం. అనిర్వేద స్థితి అంటే నిత్యుత్సాహ లక్షణం. దాక్ష్యం అంటే కార్యనిర్వహణ సామర్థ్యం. మనసుకు అప అపరా అపరాజయ స్థితి అంటే ఈ పని నేను చెయ్యలేను, నే నల్పుణ్ణి, ఎందుకు పనికిరాను ఇలా అనుకోకుండా ఉండటం. ఇవి కార్యసిద్ధిని కలిగిస్తాయి. అందుకని మనం భేదాన్ని విడిచిపెట్టి ఎప్పటికీ వనాలని దుర్గాల్ని వెతుకుతూనే ఉందాం. వలన చేయవలసిన పని యొక్క ఫలం మనకు కళ్ల ముందు కనబడుతోంది. మనం కళ్ళు మూసుకుని కూర్చుంటే ఎవరు చేస్తారు? అంతేకాదు, సుగ్రీవుడు చాలా కోపి.
తీక్షాదందుడు, అలాగే రాముడు. మనం వాళ్లకు భయపడాలి. ఇది నాకనిపించిన విషయం. మీకిష్టమైతే చెయ్యండి. అంగదుని మాటను గంధ గంధమాదనుడు బలపరిచాడు. అందరూ లేచారు. అరణ్య సమూకం సమూకులమైన వింధ్యలో సీతాన్వేషణ ప్రారంభించారు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.